వయాగ్రా అనేది అనాసిన్, క్రోసిన్లాగే అది ఒక ఔషధం. అంగస్తంభన సమస్యతో ఇబ్బంది పడేవారికి వైద్యులు దీన్ని సూచిస్తారు. దీన్ని వైద్యుల సూచనతోనే తీసుకోవాలి తప్ప సొంతంగా కొనుక్కుని వేసుకోకూడదు. వయాగ్రాకు సెక్స్ కోరికలకు సంబంధం లేదు. అంగం సరిగా స్తంభించక లేక తగినంతసేపు స్తంభించని వారి ఇబ్బంది తీర్చేందుకు మాత్రమే ఇది పనిచేస్తుంది. కొన్ని ఆరోగ్య, మానసిక కారణాల వల్ల అంగస్తంభన జరగనప్పుడు మాత్రమే వయాగ్రా వేసుకోవాలి. అది కూడా డాక్టర్లు సూచించిన తర్వాత మాత్రమే వాడాలి. సెక్స్లో ఏ సమస్య ఉన్నా వయాగ్రా వాడు అని సలహా ఇస్తుంటారు. అలాగే సెక్స్ సమస్యలన్నింటికీ వయాగ్రా మాత్రమే మందు కాదు. అంగస్తంభన సమస్యకు మాత్రమే అది మందు. అది కూడా వైద్యులు సూచిస్తేనే వేసుకోవాలి. వయాగ్రా వాడితే గుండెపోటు రాదు. ముఖ్యంగా బీపీ ఉన్నవారికి ఈ రిస్క్ ఎక్కువ. అంతే తప్ప వయాగ్రా వాడితే గుండెపోటు వస్తుంది అనేది అబద్ధం. దానికి ఇతర కారణాలు ఉండి ఉంటాయి. వయాగ్రా వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు, ఉండకపోనవచ్చు. అది మనుషుల శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది. కొందరిలో తలనొప్పి, నీరసం, వాంతులు, గుండెదడ, మూర్ఛ, కాళ్ల నొప్పులు వంటివి వస్తాయి. అయితే వయాగ్రా వాడిన అందరికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయనేందుకు ఆధారాలేమీ లేవు. అలాంటివి కనిపిస్తే వెంటనే డాక్టర్లను కలవాలి. కొన్ని సినిమాలు శోభనం రోజున వయాగ్రా వాడాలన్నట్టు చూపిస్తాయి. అదేమీ నిజం కాదు. వయాగ్రా వాడటం ద్వారా అంగం ఎక్కువసేపు స్తంభించి ఉండొచ్చేమో కానీ సెక్స్లో అలసట రాకుండా ఉండదు. ఎక్కువసేపు సెక్స్ చేయడం అనేది వారి వారి శరీర నిర్మాణం, సామర్థ్యం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఒక వయాగ్రా బిళ్ళ తీసుకున్న ఇరవై నాలుగు గంటల తర్వాతే మరో బిళ్ళ తీసుకోవాలని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. పైగా ఏ మందైనా ఒకేసారి ఎక్కువగా తీసుకుంటే ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలా చేయడం సరికాదు. ఒకసారి వయాగ్రా వాడితే జీవితాంతం వాడాల్సిన అవసరం ఉండదు. సమస్య తీరిపోయింది అనుకుంటే ఆపేయొచ్చు. కానీ కొందరు మానసికంగా వయాగ్రా మీద ఆధారపడతారు. అది లేకపోతే సెక్స్ చేయలేము అని బలంగా నమ్ముతారు. కాబట్టి మానాలన్నా వాడాలన్నా వైద్యుల సలహా తప్పకుండా తీసుకోవాలి. వయాగ్రా కేవలం అంగస్తంభన కోసం పనిచేసే మందు. అది వాడితే పిల్లలు పుట్టరు అనేది అబద్ధం. ఒకవేళ ఎవరికైనా పుట్టకపోతే దానికి ఇతర అంశాలు కారణం తప్పించి వయాగ్రా కాదు. ఇతర మందులు వాడేవారు వయాగ్రా వేసుకోవచ్చు. కానీ ఆ వివరాలు ముందుగా డాక్టర్లకు చెప్పి వాళ్ల సలహాతో వేసుకోవడం అవసరం. లేకపోతే అనారోగ్య సమస్యలు రావచ్చు. వయాగ్రాకు సుఖవ్యాధులను నివారించే లేదా నయం చేసే గుణం లేదు. కాబట్టి వయాగ్రా వేసుకుంటే సుఖరోగాలు రావనేది అబద్ధం. మందు తాగి వయాగ్రా వాడితే బాగా పనిచేయదు. మందులోని మత్తు పదార్థాల కారణంగా వయాగ్రా ఎఫెక్ట్ పోతుంది. మందు మాత్రమే కాదు, మాంసాహారం, కడుపు నిండా ఎక్కువ పదార్థాలు తిన్నప్పుడు వయాగ్రా వేసుకున్నా అంత ప్రభావం చూపించదు.
వయాగ్రా ఎక్కువగా వాడితే మగవాళ్లు హిజ్రాలుగా మారుతారు అనేది ఇది కొందరిలో ఉన్న అపోహ. అలా ఏమీ జరగదు. వయాగ్రా ఎక్కువగా వాడితే ఆరోగ్య సమస్యలు రావచ్చు, కానీ ఎవరూ హిజ్రాలుగా మారరు. వయాగ్రా వేసుకోగానే అంగం స్తంభించదు. కనీసం గంట ముందు తీసుకుంటేనే సరైన ఫలితాలు ఇస్తుంది.